హాయ్ యూట్యూబ్ దోస్తులు, ఇలా కొత్త ముచ్చట పట్టుకొచ్చినా కదా. ఏంటంటే మిల్లీ మేకర్ గిట్ట తెలుసు కదా అందరికీ. మిల్లీ మేకర్లో మస్తు ప్రోటీన్ ఉంటుంది అన్న. అయితే మిల్లీ మేకర్లో గిట్ట అది వెజిటేబుల్ పులావ్లా, బగారన్నంలా అన్నిట్లో గిట్ల వాడుతూ ఉంటారు కదా. అది వెజిటేరియన్ వాళ్ళకైతే మటన్ ముక్క లెక్క అవుతుంది, అది అంత టేస్ట్ ఉంటుంది. మస్తు అంటే మస్తు టేస్ట్ ఉంటుంది కదా అయితే. సో అది అన్నిట్లో వాడచ్చు గిట్ట, అంత ప్రోటీన్ ఉంటుంది, అంత హెల్త్ కూడా మంచిది, చాలా మంచిది. ఇట్లా ప్రాసెస్లో చూద్దాము. ఇది ఎట్లా చేయాలంటే ఫస్ట్ మిల్లీ మేకర్లు అన్నీ మంచిగా వాటర్లో కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా దాన్ని ఉడకబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే గట్ల ఏంటంటే పురుగులు గిట్ట ఏమైనా ఉంటే మంచిగా చచ్చిపోతాయి అన్నమాట దాంట్లోనే. తర్వాత మనం ఒక ప్లేట్లో తీసుకోవాలి. ప్లేట్లో తీసుకొని ఉప్పు, కారం, అదర్ లెసన్ అంటే అల్లం వెల్లిపాయ పేస్టు, శనగపిండి కొద్దిగా అండ్ బియ్యం పిండి వేసుకోవాలి. లాస్ట్లో అవన్నీ కలుపుకొని మంచిగా కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఏమవుతుంది అంటే మంచిగా మసాలా గిట్ట మంచిగా పట్టుకుంటుంది దానికి. పట్టుకున్నాక ఇది ఏంటంటే ఇవి మంచిగా ఇట్లా బజ్జీలు ఇవన్నీ తినే బదులు ఇది ఒక్కసారి ట్రై గిట్ట చేయండి. మిల్లీ మేకర్ పకోడీ మస్తు అంటే మస్తు క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. ఇది స్టఫ్గా తినేటోళ్ళకైతే మస్తు అంటే మస్తు నచ్చుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది చాలా మంచిది హెల్త్కి కూడా. ఇక శనగపిండి యాడ్ చేసినాం కాబట్టి దీనిలో కొంచెం మనకి కొద్దిగా గ్యాస్ ప్రాబ్లం గిట్ట ఉన్న వాళ్ళకైతే మస్తు కడుపు నొస్తుంది. కాబట్టి వాళ్ళు కొంచెం ఓమ తినండి లాస్ట్లో, అది కంట్రోల్ చేస్తుంది అనమాట. పిత్తులు అనేవన్నీ కంట్రోల్ చేస్తుంది. సో నచ్చితే నా వీడియో ప్లీజ్ పోతే పోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. సో నచ్చితే bye bye, thank you for watching.